అందరికీ నమస్తే, welcome to ideas Bazaar. మన ఛానల్లో ఇది వరకు శేషాద్రి స్వామి ఆశ్రమంలో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి అనే విషయాన్ని ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. కాకపోతే అప్పుడున్న రూల్స్ ప్రకారము ఏమేమి ఉన్నాయి, ఎలా బుక్ చేసుకోవాలి అనే విషయాన్ని అయితే ఆ వీడియోలో వివరించాను. కాకపోతే రీసెంట్గా 2 డేస్ బ్యాక్ మళ్ళీ మేము అరుణాచలం వెళ్ళాము. మళ్ళీ కూడా శేషాద్రి స్వామి ఆశ్రమంలోనే రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. కాకపోతే అప్పుడున్న రూల్స్ కొద్దిగా అయితే చేంజ్ అయ్యాయి. ఏమేం చేంజ్ అయ్యాయి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలా చూస్తేనే మీకు నేనేం చెప్తున్నాను, అక్కడ ఏమేం రూల్స్ మారాయి అనే విషయం అయితే అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీలు చూసుకొని మీ కమెంట్స్ అన్నిటికీ కూడా రిప్లై ఇస్తాను. మీరు శేషాద్రి స్వామి ఆశ్రమాన్ని చూస్తూ ఉండండి. రూల్స్ ఏమేం మారాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను.
ఇంతకుముందు మనము శేషాద్రి స్వామి ఆశ్రమంలో రూమ్ బుక్ చేసుకోవాలంటే వాళ్ళకి ఫోన్ చేస్తే మనకు ఏ డేట్కి రూమ్ కావాలి అనేది బుక్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. లేదా వాళ్ళకి మెయిల్ చేసినా కూడా రూమ్ అయితే బుక్ అయ్యేది. కాకపోతే ఇప్పుడు అలా లేదండి, అస్సలు ఆన్లైన్ బుకింగే లేదు, తీసేశారు. మరి ఇప్పుడు రూమ్ ఎలా బుక్ చేసుకోవాలి అంటే ఓన్లీ స్పాట్ బుకింగ్ మాత్రమే అవైలబుల్ ఉందంట. ఇక స్పాట్ బుకింగ్ అంటే మనము అక్కడికి వెళ్ళినప్పుడు రూమ్స్ అవైలబుల్గా ఉంటే రూమ్స్ అనేవి ఇస్తారు, రూమ్స్ లేకపోతే మనకు రూమ్స్ అనేవి దొరకవు. ఇలా అయితే నాకైతే చాలా కష్టం అనిపించింది. ఇక మరి మీరేమనుకుంటున్నారో ఈ విషయంలో తప్పకుండా కమెంట్ చేయండి. తర్వాత ఈ శేషాద్రి స్వామి ఆశ్రమం ఎక్కడుంది అంటే ఇది రమణ మహర్షి ఆశ్రమం కంటే ముందే వస్తుంది మనకు. ఇక ఇది టెంపుల్కి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. శేషాద్రి స్వామి ఆశ్రమం నుంచి 2 కిలోమీటర్ల దూరము ఆటోలు అన్నీ కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి. ఆటోను బట్టి మనకు 150, 200 అలా ఛార్జ్ చేస్తారు. అదేవిధంగా మనము మనుషుల్ని బట్టి కూడా ఛార్జెస్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఇక ఇది శేషాద్రి స్వామి ఆశ్రమం ఎంట్రన్స్. ఇక స్టార్టింగ్లో ఈ విధంగా టెంపుల్ అయితే ఉంటుంది. లోపల స్వామివారి సమాధి, టెంపుల్ అది అన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి
రూమ్ రెంట్ కూడా పెరిగిందని చెప్పాను కదా.
ఇక నేను లాస్ట్ వీడియోలో ఒక మనిషికి 200 చొప్పున మాకైతే నలుగురికి ఒక రోజుకి 800 అయితే ఛార్జ్ చేయడం జరిగింది. అప్పుడు కూడా నాన్ ఏసీ రూమే తీసుకున్నాము. మరి ఇప్పుడు కూడా నాన్ ఏసీ రూమ్కే 700 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక రేట్స్ అయితే చాలా బాగా పెంచారు అని అనిపించింది. మనకి ఇక్కడ అవుట్ సైడ్ లాడ్జీలు, హోటల్స్ చాలానే ఉన్నాయి. కాకపోతే ఆధ్యాత్మికంగా ఉండాలి, మన చుట్టూ కూడా మనకు ప్రశాంత వాతావరణం ఉండాలి అంటే అరుణాచలంలో శేషాద్రి స్వామి ఆశ్రమము, అలానే రమణాశ్రమము, ఈ రెండింటికి మించిన ఆశ్రమాలు లేవు అని నా ఉద్దేశము. అందుకనే మేము దాదాపుగా ఈ రెండు ఆశ్రమాలలోనే రూమ్స్ తీసుకుంటూ ఉంటాము.
తర్వాత నాకు మార్పు ఏమనిపించింది అంటే, కొత్తగా స్టాఫ్ దిగారో ఏమో తెలియదు కానీ రూమ్స్ చూపించిన తర్వాత టిప్స్ అడుగుతూ ఉన్నారు. మేము ఇదివరకు 2 సార్లు సేమ్ శేషాద్రి స్వామి ఆశ్రమంలోనే స్టే చేశాం. ఎప్పుడూ కూడా మాకు ఈ విధంగా అయితే టిప్స్ అడగడం కానీ ఏది కూడా లేదు. ఈసారి మాత్రమే స్టాఫ్ చేంజ్ అయ్యారో ఏమో మనకు తెలియదు. మన లాంగ్వేజ్ వాళ్ళకు రాదు, వాళ్ళ లాంగ్వేజ్ మనకు రాదు. ఇక టిప్ అడిగారు, ఇచ్చాము, బాగానే ఉంది. కాకపోతే ఆల్రెడీ రూమ్ రేటు పెరిగింది, ఇక వెంటనే మళ్ళీ టిప్పు, ఇవన్నీ కూడా మనం అనుకున్న బడ్జెట్లో అయితే వెళ్ళలేము. మనకు అరుణాచలంలో ఎక్కడా కూడా ఆహారానికి లోటే ఉండదు. చాలా స్థలాలలో మనకు ఫ్రీగా ఫుడ్ దొరుకుతుంది. అరుణాచలంలో ఏ టయానికి ఎక్కడెక్కడ ఫ్రీ ఫుడ్ దొరుకుతుంది అని నాకు తెలిసిన సమాచారాన్ని అంతా కూడా ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది, ఎవరైనా అరుణాచలం వెళ్తే ఉపయోగపడుతుంది అని అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూసేయండి. ఇక ఇదే వీడియో కింద కమెంట్స్ చదివారంటే ఇంకా చాలా చోట్ల ఫ్రీ ఫుడ్ దొరికే కమెంట్స్ కూడా చేశారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఎవరైనా అరుణాచలానికి వెళ్ళినప్పుడు ఆహారానికి ఇబ్బంది పడకూడదు, మనకు తెలిసింది నలుగురికి చెప్పడం వలన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత బెనిఫిట్ పొందుతారు అనే ఉద్దేశంతో మాత్రమే నేనైతే అరుణాచలం మీద వీడియోలనైతే చేయడం జరుగుతూ ఉంది. అరుణాచలానికి మనం తలచినంత మాత్రాన్నే అస్సలు వెళ్ళలేమండి. ఎప్పుడైతే ఆ అరుణాచలేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణాలు మన పైన పడతాయో, ఎప్పుడైతే స్వామివారు మనల్ని అనుగ్రహిస్తారో అప్పుడు మాత్రమే మనము అరుణాచలంలో కాలు పెట్టగలము. ఇదైతే తథ్యమండి. ఎందుకంటే మేము ఇంతకుముందు ఎన్నోసార్లు అరుణాచలానికి వెళ్ళాలి అనుకోవడము, రమణాశ్రమంలో రూమ్స్ బుక్ చేసుకోవడము, నీటికి ఇబ్బంది ఉంది అని చెప్పి రూమ్స్ రిజెక్ట్ చేసుకోవడము, ఇలా ఎన్నో ఏండ్లు గడిచిన తరువాత మేమైతే అరుణాచలానికి వెళ్ళడం జరిగింది. ఆ స్వామి అనుగ్రహము మా పైన కొంచెం ఎక్కువగానే ఉందని నేను భావిస్తాను. ఎందుకంటే ఇప్పటికి దాదాపు మేము 5 సార్లు అయితే అరుణాచలానికి వెళ్ళి వచ్చాము. ఇక ఈ 5 సార్లలో మేము వెళ్ళి రావడంలో ఒక్కోసారి ఒక్కోలాగా వెళ్ళడం, అంటే ఒకసారి తిరుపతి నుంచి, ఒకసారి కర్నూలు నుంచి ఇలా వెళ్తూ వస్తూ ఉన్నాము కదా. ఇక ఇలా వెళ్ళినప్పుడంతా కూడా ఆ విశేషాలని కూడా మీతో షేర్ చేసుకోవడం అయితే జరిగింది. ఎందుకని మీరు కూడా ఎవరైనా తిరుపతి నుంచి వెళ్ళే వాళ్ళకైతే ఈ విషయం ఉపయోగపడుతుంది, లేదా ఎవరైనా నంద్యాల నుంచి అరుణాచలానికి వెళ్ళాలి అని అనుకునే వాళ్లకు ఈ ట్రైన్ వివరాలు కానీ, ఎంత బడ్జెట్ అవుతుంది అనే వివరాలను కానీ అన్నిటినీ కూడా నేను నాకు తెలిసిన నాలెడ్జ్ మేరకు వీడియోలనైతే అందించాను. ఎవరికైనా యూజ్ అవుతాయి అనేసి, ఎవరైనా అరుణాచలానికి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారు అనే వివరాలన్నీ కూడా నాకు తెలిసినవి అన్నీ కూడా వీడియోలనైతే చేస్తూ ఉన్నాను. ఇక మీదట కూడా చేస్తాను. నేను ఇలాగా తిరుపతి నుంచి వెళ్ళాను అరుణాచలానికి, నంద్యాల నుండి వెళ్ళాను అని అన్నప్పుడు వాటి కింద హైదరాబాద్ నుంచి ఎలా వెళ్ళాలమ్మా, ఈ విధంగా చాలామంది కమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక వాటన్నిటికీ కూడా ముందు ముందు నేను వీడియోలను అయితే తప్పకుండా పోస్ట్ చేస్తానండి. ఇక ఈ శేషాద్రి ఆశ్రమం గురించి వస్తే ఇక చెప్పాను కదండి, ఆన్లైన్ బుకింగ్ అయితే లేదు ఒకటి. రెండోది వచ్చేసి రూమ్ రెంట్ అనేది కొంచెంగా అయితే పెంచారు. మనకి ఇక్కడ రూమ్ తీసుకున్న తర్వాత ఫుడ్ ఏమీ ఇవ్వరు. స్వామివారికి మహానైవేద్యం సమర్పించిన తర్వాత కొద్దిగా ప్రసాదాన్ని అయితే ఇస్తారు. స్వామివారికి నైవేద్యం నివేదన చేసిన తర్వాత ఇక బయట అయితే మనకు ఒక చిన్న కప్లో, అంటే దొన్నెలు అలాంటివి వాటిల్లో ఒక ప్రసాదాన్ని అయితే ఏదో ఒకటైతే ఇస్తారు. ఇక స్వామివారి ఆశ్రమానికి పక్కనే ఒక చిన్న హోటల్ అయితే ఉంటుంది. ఇక అక్కడైతే మనకు అన్ని రకాల ఫుడ్స్ దొరుకుతాయి. అన్నీ కూడా మనం కొనుక్కొని తినాలి. ఇక దోశ కావచ్చు, ఇడ్లీ, వడ, చపాతి, పూరి, ఇంకా మధ్యాహ్నం లంచ్ కానివ్వండి, కాఫీ, టీ, పాలు, ఈ విధంగా అన్నీ కూడా మనకు శేషాద్రి ఆశ్రమం పక్కనే కూడా ఒక చిన్న హోటల్ అయితే ఉంటుంది. ఇక దాంట్లో మనకు అన్నీ దొరుకుతాయండి. పిల్లల్ని తీసుకొని వెళ్ళినా కూడా మనకు ఫుడ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, అన్నీ కూడా మనకు దొరుకుతాయి. ఈ హోటల్లో కేవలం శేషాద్రి ఆశ్రమంలో దిగిన వాళ్ళకి మాత్రమే కాదండి, బయట నుంచి ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ తినచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పక్కన ఈ చిన్న గ్రిల్ పక్కన ఉండే హోటలే అండి. మనకు అవుట్ సైడర్స్ కూడా వచ్చి తింటూ ఉంటారు. శేషాద్రి స్వామి ఆశ్రమం గురించి నాకు తెలిసినవైతే ఈ వీడియోలో చెప్పాను. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే తప్పకుండా ఈ వీడియో కింద కమెంట్ చేయండి. నాకు తెలిసిన మేరకు మీకు తప్పకుండా కమెంట్స్కి అయితే రిప్లై అనేది ఇస్తాను. ముందు ముందు కూడా అరుణాచలం మీద వీడియోస్ కానీ లేదా అరుణాచలంలోని రూమ్స్ మీద కానీ వీడియోస్ అయితే తప్పకుండా మన ఛానల్ నుండి అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వివరాలన్నీ కూడా చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే తప్పకుండా ఉంటుందండి. వీడియోని లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది, ఎవరైనా అరుణాచలం వెళ్తారు, ఇలాగా శేషాద్రి స్వామి ఆశ్రమంలో స్టే చేయాలి అని అనుకుంటున్నారు, అలాంటి వాళ్లకు వీడియోనైతే షేర్ చేయండి. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు.
రూపరహిత గుణ గురిగాగ నను గొను కొరయేమి చేసితి అరుణాచల. గౌతమ పూజిత కరుణా ఘన నగమ కడగంట ఏలుమా అరుణాచల. సకలము కబళించు కరకాంతియిన మను జల జమలర్పుమా అరుణాచల. తిండి.